ఈ స్టోరీ పైన హక్కులు రైటర్గా నావి మాత్రమే. కాదని ఎవరైనా సోషల్ మీడియాలో పెడితే లీగల్గా ప్రొసీడ్ అవుతాం. ఎన్నాళ్ళైనా నీకై వేచుంటా కొత్త సీరియల్ ప్రోమో. ముడిపడని వీడని బంధం కంప్లీట్ అవ్వగానే నెక్స్ట్ ఈ సీరియల్ ఉంటుంది మన ఛానల్లో. కష్టాల కడిలలో ఉన్న కలువకి చందమామ కిందకి వాలి తన తోడు రమ్మంది. కానీ అప్పటికే తనకు కావలసిన వాళ్ళే కలువకి కష్టాల గ్రహణం పట్టించారు. కష్టాల సుడిగుండంలో ఉన్న ఆ కలువ ఎప్పటికైనా తన వేదన తీరి నెలరాజుని చేరేనా? హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ మైత్రి. నేను చాలా బాగున్నాను. ఫస్ట్ టైం ప్రతిలిపిలో సూపర్ రైటర్ పోటీస్ కోసం రాశానండి ఈ స్టోరీని. 4 మంత్స్లో 16 ఎపిసోడ్స్ కంప్లీట్ చేయాలి అన్నారు. అంతకంటే ఎక్కువైనా పర్వాలేదు, కానీ పోటీ సమయానికి కంప్లీట్ అవ్వాలి అనేది ఛాలెంజ్. పోటీ సమయానికి కంప్లీట్ చేశానండి. అవార్డు అయితే రాలేదు, కానీ లిపిలో చాలామంది ఫాలోవర్స్, మంచి కామెంట్స్ అయితే వచ్చాయి ఈ స్టోరీకి. ఇందులో హీరో హీరోయిన్ క్యారెక్టర్ మీకు బాగా ఆకట్టుకుంటుందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఇంట్రెస్ట్గా అనిపిస్తే సబ్స్క్రైబ్ అండ్ మీ వాళ్ళకి షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలాగే ఉంటుందని ఆశిస్తూ అండ్ నమ్ముతూ మీ మైత్రి.